Welcome to global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. పాల్గొన మాసంలో విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైంది. సంవత్సరంలో చివరి వచ్చేదే ఈ ఈ మాసం కదా. శుద్ధ పాడ్యమి నుండి పన్నెండు రోజుల పాటు, అంటే పాడ్యమి మొదలు ద్వాదశి వరకు చేసే పయోవ్రతము చేయటం వలన విష్ణు అనుగ్రహము పొందవచ్చు పొందవచ్చు. భాగవత పురాణం ప్రకారము విష్ణుదేవునికి క్షీరాభి నైవే నైవేద్యాన్ని సమర్పిస్తే అభిష్టం సిద్ధి కలుగుతుందట. ఈ నెలలో గోదానము, వస్త్రదానము చేస్తే విష్ణు అనుగ్రహాన్ని పొందవచ్చు. విష్ణుమూర్తికి చేసే ఈ వ్రతము ఎంతో విశిష్టమైనది. శుద్ధ పాడ్యమి పన్నెండు రోజుల పాటు దీనిని చేస్తూ ఉంటారు. శుద్ధ పాడ్యమి మొదలు పన్నెండు రోజుల వరకు చేస్తూ ఉంటారు. ఈ వ్రతము వలన వామనుడు జన్మించాడట. పయో అంటే పాలు అని అర్థము. మనకు దగ్గరలో ఉన్న నదిలో కానీ స్నానం చేసి, లేకుంటే వీలు కాకపోతే మనం ఏం చేస్తాం, అప్పుడు మనం ఇంట్లోనే స్నానం చేసి సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించి విష్ణుమూర్తిని పూజించి పాలను నైవేద్యంగా పెడితే మంచిది. విష్ణు మనం విష్ణు విశిష్టతను పొం ఫలితాన్ని పొందవచ్చంట. అట్లా పురాణము పెద్దలు చెబుతున్నారు. ఈ నెలలో వినాయకుడికి రెండు రోజులు పూజలు చేస్తారు. వినాయకుడికి భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. కాశీ ద్రాక్షారామంలో వెలసిన దుండి గణపతికి విశేషముగా పూజలు చేస్తారు. శుద్ధ పాడ్యమి చతుర్దశి నాడు అభిష్ట వ్రతము పుత్ర గణపతి వ్రతాన్ని చేస్తారు. పుత్రుడు కావాలనుకునే వారికి పుత్రుడు కలుగుతాడట. ఈరోజు వ్రతం కానీ వినాయకుడికి కానీ చేస్తే పుత్రుడు కావాల్సిన వాడికి పుత్రుడు కలుగుతాడట. ఈ పాల్గొన మాసంలో వచ్చే ఏకాదశిని అమలక ఏకాదశి అంటారు. ఈరోజు దీనిని అమృత ఏకాదశి అని అంటారు కదా. ఉసిరి చెట్టు కింద శుద్ధ ఏకాదశి నాడు పూజిస్తారు. ఆ చెట్టు దగ్గర అమలక ఏకాదశి వ్రతాన్ని కూడా చేస్తారు. తిరుప తిరుమలలో తెప్పోత్సవాలు ఏకాదశి నుండి పౌర్ణమి వరకు చేస్తారు ఈ పాల్గొన మాసంలో. పౌర్ణమి రోజున కామదహన ఏకాదశి అన్ అంటారు. ఈ పాల్గొన మాసంలో వచ్చే ఏకాదశిని కామ కామద దహన ఏకాదశి అంటారు. ఈ రోజున శివుడు, కృష్ణుడు, లక్ష్మీదేవి మన్మధుడిని పూజిస్తారట, పూజలు చేస్తారట మన్మధుడికి. ఎందు పాల్గొన మాసము బహుళ విధియ నాడు లక్ష్మీదేవి పాలకడలి నుంచి ఉద్భవించిందట. ఈ రోజున లక్ష్మీదేవికి పూజలు చేసి కనకధార స్తోత్రాన్ని కానీ చదువుకుంటే విశేష ఫలితాలను పొందవచ్చట. అమావాస అమావాస వస్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.